ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. జాలికల్ యౌముల్ హక్ ఫమన్ షా ఇత్తఖజ ఇలా రబ్బిహి మఆబా. ఇన్నా అన్జర్నాకుం అజాబన్ ఖరీబా యౌమ యన్జురుల్ మర్ఉ మా ఖద్దమత్ యదాహు వయఖూలుల్ కాఫిరు యా లైతనీ కుంతు తురాబా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం సర్వలోక ప్రభు సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించును కాక, ఆమీన్. ఇంతవరకు మీ ముందు విశ్వప్రభువు మానవాళి కోసము తన చివరి ప్రవక్తపై అవతరింపజేసిన చివరి మార్గదర్శక గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 78వ అధ్యాయం నుండి చివరి 3 వాక్యాలను మీ ముందు పఠించి వినిపించడం జరిగింది. మరి నిన్న మన ముందుకు వచ్చినటువంటి వాక్యాల్లో దైవం తెలియజేస్తున్నాడు, ప్రళయ దినాన్న, తీర్పు దినాన్న సమస్త మానవజాతి అందరూ కూడా వరుసలు వరుసలుగా నిలబడి ఉంటారు. అంతేకాకుండా దైవదూతలు, ఆ దైవదూతల మరి నాయకుడైనటువంటి జిబ్రైల్, గాబ్రియల్ దూత మొత్తం అందరూ కూడా నిలబడి ఉంటారు. ఆ రోజున దైవం అనుమతించిన వారు తప్ప మరెవ్వరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడే శక్తిని కలిగి ఉండరు అని చెప్పిన తర్వాత మరి ఈరోజు మనం విన్నటువంటి వాక్యాలలో దైవం తెలియజేస్తున్నాడు, జాలికల్ యౌముల్ హక్ అంటే ఆ దినము రావడము తథ్యము, తప్పనిసరిగా వచ్చే తీరుతుంది. ఫమన్ షా తఖజ ఇలా రబ్బిహి మఆబా, మరి ఎవరైతే ఇష్టమైన వారో మరి వారు తమ ప్రభువు వైపునకు మరలే మార్గాన్ని అవలంబించవచ్చు అంటున్నాడు. మహాశిలారా, ప్రధానంగా ఇక్కడ తెలియజేసే విషయం ఏమిటంటే, ఆ రోజు అంటే తీర్పు దినం అనేది తప్పనిసరిగా వచ్చే తీరుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా, మీకు దాని పట్ల విశ్వాసం ఉన్నా విశ్వాసం లేకపోయినా అది తప్పనిసరిగా వచ్చే తీరుతుంది. ఎందుకండి ఆ తీర్పు దినము అన్న ప్రశ్న వచ్చినప్పుడు దానికి దైవం మరొక సందర్భంలో తెలియజేస్తాడు, ప్రతి మనిషి తాను చేసినటువంటి కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించడం కోసము అంటాడు.
కాబట్టి ఎవరైతే మంచి చేసుకుంటారో ఆ మంచికి ప్రతిఫలాన్ని అనుభవించడానికి, మరి ఎవరైతే ఇక్కడ చెడు చేస్తారో ఆ చెడుకు శిక్ష అనుభవించడం కోసము మరి ఆ తీర్పు దినం అనేది ఒకటి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనము కర్మలు ఆచరించే స్థలము, ఇక్కడ మనకు ఫలితం అనేది రాదు. కాబట్టి ఫలితం వచ్చే మరొక రోజు ఉన్నది, దాన్ని తీర్పు దినం అంటారు. మహాశిలారా, ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు ఆచరిస్తాడో, ఎవరైతే దైవం విధించినటువంటి హద్దులకు లోబడి జీవితం గడుపుతాడో అతను తప్పనిసరిగా మరి ఈ ప్రాపంచిక వైభోగాలకు దూరంగానే ఉంటాడు. ప్రపంచంలో అతనికి రావాల్సినటువంటి డబ్బు దర్పాలు కానీ లేకపోతే గౌరవ ప్రతిష్టలు కానీ రాకపోవచ్చు. అయినప్పటికీ అతను దైవాన్ని విశ్వసించేవాడే ఉంటాడు, మరి ఆ దైవం యొక్క హద్దులకు లోబడేవాడే ఉంటాడు. మరి తప్పనిసరిగా అతను చేసినటువంటి ఈ త్యాగానికి, తన మనోకాంక్షల యొక్క దాస్యాన్ని వీడి దైవం యొక్క ఆజ్ఞ మేర జీవితం గడిపినందుకు అతను అనేక అనేక విధాలుగా ఈ ప్రపంచంలో కోల్పోతాడు. ప్రాపంచిక తలుకు బెళుకులను అతను కోల్పోతాడు. కాబట్టి అతను చేసినటువంటి త్యాగానికి తప్పనిసరిగా మరి ఫలితం అనుభవించడం కోసము తీర్పు దినం అనేది ఒకటి వస్తుంది. అలాగే దీనికి వ్యతిరేకంగా ఎవరైతే ఈ ప్రపంచంలో అనేకమైనటువంటి మరి తప్పులు చేస్తుంటారో, అదేవిధంగా దైవం యొక్క హద్దులను అతిక్రమించి ఎవరైతే జీవితం గడుపుతుంటారో తప్పనిసరిగా వారు చేసినటువంటి కర్మలు అనుభవించడం కోసము మరొక దినం అనేది, మరొక రోజు అనేది మరి తప్పనిసరిగా రావాల్సే ఉన్నది. ఇక దైవం తెలియజేసే ఇంకొక విషయం ఏమిటంటే, ఎవరైతే మరి ఇష్టం ఉన్నవారు ఈ మార్గంలోనికి రావచ్చు, మరి ఇష్టం లేని వారు తమ ఇష్టం వచ్చినట్లు జీవితం గడపవచ్చు అంటున్నాడు. అంటే ఇక్కడ దైవము మనిషికి ఎంపిక స్వేచ్ఛనిచ్చాడు. ఒక చాయిస్ అంటే నచ్చినటువంటి మార్గాన్ని ఎన్నుకునే ఆ స్వేచ్ఛను మనిషికి ఇక్కడ ప్రసాదించాడు. మరొక సందర్భంలో దైవం తెలియజేస్తాడు, ఇన్నా హదేనాకుం సబీలా ఇమ్మా షాకిరో వా ఇమ్మా కఫూర్ అంటాడు. నేను మీ ముందు రెండు మార్గాలను పెట్టాను. ఒకటి నరకం వైపునకు తీసుకుని పోయే మార్గము, మరొకటి స్వర్గం వైపునకు తీసుకుని పోయే మార్గము. నరకం వైపునకు తీసుకుని పోయే మార్గము చాలా తేలికగా ఉంటుంది, మరి అనేకమైనటువంటి సుఖాలు కూడా అందులో ఉంటాయి, వ్యామోహాలు అందులో ఉంటాయి, మరి పూల పాన్పు మాదిరిగా, పూల బాట మాదిరిగా ఉంటుంది. బాగుంది కదా అని మీరు అందులోకి వెళ్ళినట్లయితే చివరికి నరకంలోనికి పోయి పడతారు. అదేవిధంగా స్వర్గానికి పోయే మార్గము అనేకమైనటువంటి ఆపదలతోటి, రాళ్ళు రప్పలతోటి, ముళ్ళతోటి నిండిపోయి ఉంటుంది.
కష్టమైనప్పటికీ కూడా మీరు ఈ మార్గంలోనే వెళ్ళారంటే తర్వాత మీరు మరి ఆ స్వర్గాన్ని పొందుతారు. ఈ రెండు మార్గాలు చూపించిన తర్వాత ఏ మార్గంలో వెళ్ళడం అనేది మనిషి స్వేచ్ఛపై దైవము మరి పెట్టడం జరిగింది. ఇదే అతనికి పరీక్ష. చూడండి, చాలా చిన్నదైనటువంటి ఒక ఉదాహరణ మీకు ఇస్తాను. పరీక్ష హాల్లో విద్యార్థి పరీక్ష రాస్తుంటాడు. ఆ పరీక్ష రాస్తున్న 3 గంటల సేపు కూడా తన ఇష్టం వచ్చినట్లు అతను తన పరీక్షను రాసే ఆ హక్కును కలిగి ఉంటాడు. ఎవ్వరు కూడా ఏ బలవంతం పెట్టరు, ఈ సమాధానం రాయి, ఇది రాయి, అది రాయకు అని చెప్పేసి పూర్తి స్వేచ్ఛను అక్కడ ఇస్తారు. మరి ఆ సమయం అయిపోయిన తర్వాత మాత్రం ఒక్క క్షణం కూడా అతని వద్ద ఆ పేపర్ను పెట్టడం జరగదు. వెంటనే ఆ మాస్టర్ గారు పేపర్ను తీసుకోవడం జరుగుతుంది. మన జీవితం కూడా అంతే మహాశిలారా. మనకి ఇవ్వబడినటువంటి ఈ జీవితము 50 సంవత్సరాలు కావచ్చు, 60, 70, 80 సంవత్సరాలు కావచ్చు, ఇవ్వబడినటువంటి ఈ జీవితం అంతా కూడా ఈ జీవితంలో ఏదైనా మనము అనుసరించే ఆ స్వేచ్ఛను ఇక్కడ మనకు ఉన్నది. మంచైనా చేయొచ్చు, చెడైనా చేయొచ్చు. ఎవరు ఇక్కడ మనం బలవంతం పెట్టరు. పలానాది చెయ్యి, పలానాది చెయ్యకుని చెప్పేసి ఎవరు కూడా మనలను మెడపెట్టి వంచి ఆ పనిని మన చేత చేయించరు. ఎందుకంటే దైవం ఇచ్చినటువంటి ఈ స్వేచ్ఛ. కానీ మనిషి ఇక్కడ ఏమని భావిస్తుంటాడు అంటే, అవునండి, దైవం కోరితే నేను కూడా మంచి మార్గంలోనే వెళ్దును కదా, దైవం తలిస్తే నేను ఆ చెడ్డ పని చేయకుండానే ఉందును కదా. ఈ విధమైనటువంటి సాకులు, కారణాలు మనిషి వంకలు వెతుకుతుంటాడు. ఉదాహరణకి ఒక చెడు పని చేసే వ్యక్తిని మనం ప్రశ్నించామనుకోండి, ఏమయ్యా ఈ విధంగా ఎందుకు చేస్తున్నావు అంటే, అవునండి దైవం తలిస్తే నేను ఈ పని చేయకుండా ఉందును కదా, ఆయన తలిచాడు కాబట్టి నేను చెడు చేస్తున్నాను. ఈ విధంగా తను చేసే చెడులకు బాధ్యతను దైవంపై నెట్టుతూ ఉంటాడు. మహాశిలారు, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అదేమిటంటే, ఈ జీవితం మనకు పరీక్ష నిమిత్తం ఇవ్వబడింది. ఆ పరీక్ష కూడా మీరు ఏ విధంగా వెళ్తే ఆ పరీక్షలో సక్సెస్ సాధిస్తారో, ఉత్తీర్ణులవుతారో, సాఫల్యం పొందుతారో కూడా దైవం తన ప్రవక్తల ద్వారా, తన గ్రంథాల ద్వారా చెప్పించడం జరిగింది. అంటే పరీక్షా పేపర్లో ఏ ఏ ప్రశ్నలు వస్తాయో మనకు ముందుగానే దైవం తెలియజేశాడు. ఏ ఏ సమాధానం రాయాలో కూడా మనకు చెప్పేశాడు. కానీ మన పని ఏమిటంటే ఆ సమాధానం చదువుకుని వెళ్ళి పరీక్ష రాయడం, అదే ఈ జీవితం. కానీ మనిషి ఏం కోరుతుంటాడంటే తనకు ఆటోమేటిక్గా మరి ఆ పరీక్ష పేపర్ను రాసేయాలి అంటే అతను కష్టపడకూడదు, కష్టపడకుండా నాకు అన్నీ కూడా వచ్చేయాలి, ఆటోమేటిక్గా నేను దైవాన్ని ఆరాధించేవాడిగానో లేకపోతే మంచి వ్యక్తిగానో ఉండిపోవాలి అనే ఆలోచిస్తాడు తప్పించి తను స్వయంగా నిర్ణయించి మంచి మార్గాన్ని ఎన్నుకునే ఆ కృషి మాత్రం ఎంత మాత్రం కూడా చేయడు. కాబట్టి మహాశిలారా, ఒక విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. దైవం తెలియజేసే రెండు మార్గాలను చూపి ఏ మార్గంలో వెళ్ళడము అనేది మనపై పెట్టాడు. అందుకనే ధర్మం విషయంలో నిర్బంధము, బలవంతము ఏమి కూడా లేదు. ఇష్టమైన మార్గాన్ని మనిషి అనుసరించే శక్తిని, హక్కును, అధికారాన్ని ఇక్కడ కలిగి ఉంటాడు. అయితే మరణం తర్వాత రాబోయే జీవితంలో మాత్రము మనం ఇక్కడ ఏ పనైతే చేస్తామో దానికి అనుగుణంగానే మన జీవితం కూడా ఉంటుంది. దైవం యొక్క మంచి మార్గంలో అనుసరించి మనము మంచిగా ఉన్నట్లయితే నిస్సందేహంగా అక్కడ కూడా మనకు సాఫల్యం దొరుకుతుంది. లేదు ఇక్కడ ఎవరు అడగడం లేదు కదా, ఎవరు పట్టించుకోవడం లేదు కదా అని చెడు మార్గంలో మనం వెళ్ళినట్లయితే దాని ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. ఈ విషయాన్ని మనము బాగా గమనించాలి. కాబట్టి మహాశయులారా, ధర్మం విషయంలో నిర్బంధం లేదు, బలవంతం లేదు. చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏమిటంటే ఇస్లాం ధర్మాన్ని ప్రలోభపెట్టి డబ్బు ఆశ చూపు లేకపోతే మరొకటి ఆశ చూపు ఈ విధంగా మార్పిడి చేస్తారండి అన్న ఒక అపోహ ప్రధానంగా ప్రస్తుత సమాజంలో చోటు చేసుకుని ఉంది. దైవం తెలియజేసే విషయం ఏమిటంటే లా ఇక్రాహ ఫి దీన్ అంటాడు. ధర్మం విషయంలో ఏ విధమైనటువంటి బలవంతం లేదు, బలాత్కారం లేదు. బలవంతంగా లేకపోతే ప్రలోభ పెట్టో మరొకటి ఆశ చూపో ధర్మంలోనికి తీసుకురావాల్సిన అవసరం ఎంత మాత్రం కూడా లేదు. ఆ విధంగా చెయ్యకూడదు కూడా. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఇక్కడ స్వేచ్ఛ ఉన్నది, తన ఇష్టమైనటువంటి మార్గాన్ని అనుసరించే స్వేచ్ఛ ఉన్నది. అయితే ఏ మార్గాన్ని అనుసరించాలి, ఏ మార్గాన్ని అనుసరించకూడదో మనకు దైవం తన గ్రంథాల ద్వారా, తన ప్రవక్తల ద్వారా ముందుగానే చెప్పేశాడు. కాబట్టి మనిషి ఇక్కడ చేయవలసిన పని ఏమిటంటే తన మనస్సును పక్కన పెట్టి దైవం ఏదైతే ఆజ్ఞాపిస్తున్నాడో దానిలో ఆ మార్గంలో నడిచినట్లయితే ఇహ పరలోకాల్లో సాఫల్యం పొందుతాడు. అలా కాకుండా తన ఇష్టం వచ్చినట్లు మార్గాన్ని అనుసరించినట్లయితే అతను వైఫల్యం చెందుతాడు. మరి దైవం ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. తనకు ఇష్టమైన వారు తన ప్రభువు వైపునకు మరలే మార్గాన్ని అవలంబించవచ్చు. కాబట్టి ఆ సమీపంలో ఉన్న శిక్షణ గురించి నేను మిమ్మల్ని హెచ్చరించాను. తన ప్రవక్తల ద్వారా హెచ్చరించాడు. ఒక భయంకరమైనటువంటి దినం రాబోతుంది. ఆ రోజున మనిషి తాను ఏదైతే చేజేతులా చేసుకుంటాడో దాని ఫలితాన్ని ప్రత్యక్షంగా అనుభవించే రోజు అది. కాబట్టి మీరు మీ జీవితాన్ని, అమూల్యమైనటువంటి ఈ జీవితాన్ని మీరు ఈ విధంగా వ్యర్థపరుచుకోకండి. అనవసరమైనటువంటి కార్యాలలో, అనవసరమైనటువంటి విషయాలలో ఈ జీవితాన్ని మీరు వేస్ట్ చేసుకోకండి, సద్వినియోగం చేసుకోండి. రాబోయే ఆ జీవితాన్ని సాధించుకోవడం కోసం అంటున్నాడు. కాబట్టి ఆ రోజున మనిషి తాను చేజేతులు ఏదైతే చేసుకుంటాడో అదంతా ప్రత్యక్షంగా చూసుకుంటాడు. అప్పుడు తిరస్కారి అంటాడు, ఎవరైతే ఈ ప్రపంచంలో తన మనసుకు నచ్చినటువంటి మార్గాన్ని ఎవరైతే అవలంబిస్తాడో, దైవం యొక్క హద్దులకు లోబడి కాకుండా తన ఇష్టం వచ్చినట్లు ఎవరైతే జీవితం గడుపుతాడో అప్పుడు అతనికి తెలిసి వస్తుంది. అప్పుడు అంటాడు, అరే అరే ఎంత తప్పు చేశాను నేను మట్టినైపోయి ఉంటే ఎంత బాగుండేది, నాకు జీవితమే లభించకుండా ఉంటే ఎంత బాగుండేది, నేను పుట్టకుండానే ఉంటే ఎంత బాగుండేది, నేను ప్రపంచంలో మరణించినటువంటి మరణమే చివరి మరణమైతే ఎంత బాగుండేది అని మనిషి ఆ రోజున వాపోతాడు. కానీ నేను అనేక సందర్భాలు చెప్తున్నాను మహాశిలారా, ఆ రోజున ఎంత గగ్గోలు పెట్టినా, ఏ విధంగా మనము ప్రాధేయపడిన అమూల్యమైనటువంటి జీవితము తిరిగి వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఒకే ఒక అవకాశము ఈ జీవితము. ఈ జీవితాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ మనము వ్యవసాయం చేసినట్లయితే పంటను మనము ఆ పరలోకంలో పొందుతాము. అలా కాకుండా ఇక్కడ మనం వ్యర్థపరుచుకున్నట్లయితే మహాశిలారా, మరి అక్కడ మనము వైఫల్యాన్ని చవి చూస్తాము. ఈ విషయాన్ని మనం గమనించాలి. సరే, మరికొన్ని విషయాలు మనము రేపు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈ విషయాలైతే ఇక్కడ మనం విన్నామో వీటిపై మరి ఆలోచన చేసి మన జీవితాన్ని మార్చుకునే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ కలుగజేయగాక. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.